తమకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని సీఎం జగన్ను కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె సూళ్లూరుపేటలో కొనసాగుతూనే ఉంది. శనివారం తిరుపతి జిల్లా Sullurpeta Holy Cross circle NH-16 హైవేపై వారు రాస్తారోకో నిర్వహించారు. గంటపాటు జరిగిన ఈ రాస్తారోకో 2 కిలోమీటర్ల మేర వాహనాలు ఎక్కడికక్కడా స్తంభించింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని అంగన్వాడీల ఆక్రోశం తగ్గించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు జి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ బెదిరింపులతో ఉద్యమాన్ని ఆపలేరని, హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేయవద్దన్నారు. ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని ఆయన హెచ్చరించారు. అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి మాట్లాడుతూ 40 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలతో పాటు పసిబిడ్డ తల్లులు, గర్భిణీలు సమ్మె చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు పద్మనాభయ్య, అల్లయ్య, లక్ష్మయ్య, ఏఐటియుసి, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 40 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలము, అంగన్వాడీ హెల్పర్లము సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మె ప్రభుత్వానికి వినిపించడం లేదా, కనిపించడం లేదా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు 40 రోజుల నుంచి ఈ రోజు నడి రోడ్డు మీద కూర్చోబెట్టింది ప్రభుత్వం. ఈ రోజు 40వ రోజు రాస్తారోక చేశాం. ఈ రాస్తారోక చేయడానికి కారణం ఏంటంటే 40 రోజుల నుంచి మేము మహిళలు అందరం నడి రోడ్డు మీద కూర్చొని సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మె ఎంతవరకు న్యాయమో సమంజసమో మీ దృష్టికి కనబడటం లేదా? మీ సలహాదారులు మీకు చెప్పటం లేదా? మీ సలహాదారులు సలహాలు తీసుకొని మీరు పేషదారులకు పోయి మమ్మల్ని ఈ రోజు మహిళలు అనుకోలు లేకుండా రోడ్లు కూర్చోబెట్టున్నారు. చట్టబద్ధమైన సమ్మె కాబట్టి మా కోరికలన్నీ తీర్చాలని ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాం.
ఈరోజు రస్తారోకో కార్యక్రమం రాష్ట్రం అంతటా కూడా జరుగుతూ ఉంది. ఇది 10 కార్మిక సంఘాల పిలుపు. సూళ్లూరుపేటలో కూడా ఏఐటీసీ, సిఐటియు ప్రజా సంఘాల ఎన్నికలు కూడా ఈ రస్తారోకం చేయడం జరిగింది. 40 రోజులుగా అంగన్వాడీ సమ్మె కొనసాగుతూనే ఉంది. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఏదో రకంగా మహిళలను భయపెట్టి, ఏదో విధంగా భ్రమల్లో పెట్టి మైండీగా మాడుకొని వాళ్ళ ఉద్యమాన్ని, వాళ్ళ పోరాటాన్ని నీరు గార్చాలని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తా ఉంది. వాళ్ళ రాజకీయ నాయకులు కూడా పిస్టేజ్, కూలీలకి ఇది పిస్టేజ్ కాదు. మేము పెంచమంటే పెంచం, మీరు ఏమైనా చేసుకోండి. ఇంత మూర్ఖత్వం. ఈ మూర్ఖత్వం ముందుకు ఏం చేస్తుంది? ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంది. ప్రజాస్వామ్య అపహాస్యం అంటే ఏంది? ఇటు అడ్డదుడ్డుగా దొడ్డిదారున బెదిరించేది, భయపెట్టించేది, నోటీసులు ఇచ్చేది. ఈ పప్పులేమి ఎర్ర జెండా దగ్గర ఊడకవు. పోరాటాలు మాకు కొత్త కాదు. భారతదేశ చరిత్ర చూసినా కూడా ఎర్ర జెండాల పోరాటం చూడని చెప్పి జగమెరిగిన సత్యము. కాబట్టి ఏంటంటే ఈ ఆంజనేయుడి దగ్గర కుప్పిగంతులు వేయొద్దండి. బుద్ధి మార్చుకొని, మంచి బుద్ధి తెచ్చుకొని, ఆడబిడ్డలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళడిగే న్యాయమైన పద్ధతిలోనే దీన్ని సెటిల్మెంట్ చేయాలి తప్ప రెచ్చగొట్టే కొద్ది బంతిని ఎంత బలంగా కొడితే రెట్టింపు బలంతో వెనక్కి కొడుతుంది. అదే నీకు జరగబోయేది కూడా. కాబట్టి ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే ఈ నక్క జిత్తులంతా టక్కుటమారాలు మానేసేయండి, పద్ధతిగా సెటిల్మెంట్ చేసి వాళ్ళ 1,60,000 మంది బిడ్డల కన్నీటిని ఆపమని, వాళ్ళ కష్టాలు తీర్చమని, పద్ధతిగా దీన్ని సెటిల్మెంట్ చేయని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మీరు తీర్చేదాకా పోరాటం ఆగదు.
ఆడబిడ్డలు దృష్టిలో పెట్టుకొని, రాబోయే ఎన్నికలు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మంచి సెటిల్మెంట్ చేస్తామని కూడా మేము ఆశిస్తున్నాము. కాని పక్షంలో ఈ పోరాటం ఆగదు.
దాఖలాలు ఉన్నాయి. అందుకే మొత్తం ఎందుకంటే పోరాటాలు పోవటం జరిగింది. మహిళల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. ఐక్యత, అంగన్వాడీ కార్మికుల హెల్పర్ల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. మహిళల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. ఐక్యత, అంగన్వాడీ కార్మికుల హెల్పర్ల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.